Welcome to Agmarks. చెరుకు పంటలో అధిక దిగుబడి కోసం తెలుసుకోవాల్సిన విషయాలేంటి? మట్టి ఎగద్రోయటం చెరుకు పంటకు బలమైన ఆధారంగా ఎందుకు అవుతుంది? ఎక్కువ వర్షాలు, బలమైన గాలుల సమయంలో చెరుకు తోటలు పడిపోకుండా ఉండాలి అంటే రైతులు ఏం చేయాలి? జడ చుట్టూ పద్ధతి చెరుకు తోటలకు ఎంత అవసరం? దీనివల్ల చెరుకు పురుగులు తగ్గుతాయా? ఎరువులు ఎక్కువ వేయటం వలన తోటలకు నష్టం జరుగుతుందా? జడ చుట్లు మట్టి ఎగద్రోయుట, డీ ట్రాపింగ్ ఈ మూడు రైతులకు ఎలాంటి లాభాలిస్తాయి? పంట రసనాణ్యత, దిగుబడి, ఆదాయంపై ఈ చర్యల ప్రభావం ఎలా ఉంటుంది? వీటన్నిటికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. చెరుకు పంటలో అధిక దిగుబడులు సాధించాలి అంటే అనువైన రకాలను ఎంచుకోవటమే కాకుండా తోటలో తగిన అంతర్కృషి పద్ధతులను కూడా పాటించటం చాలా ముఖ్యమని పరిశోధనలు సూచిస్తున్నాయి. ముఖ్యంగా మట్టి ఎగత్రోయటం, జడ చుట్లు కట్టడం వంటి చర్యలు చెరుకు తోటను బలంగా నిలిచి ఉంచటంలో కీలక పాత్ర పోషిస్తాయి. వర్షాకాలంలో ఎక్కువగా కురిసే వర్షాలు, బలమైన గాలులు చెరుకు తోటలను కూల్చే ప్రమాదం ఎక్కువగా ఉంటాయి. తోటలు పడిపోతే కేవలం దిగుబడి మాత్రమే తగ్గటం కాదు, గడల రసనాణ్యతలో కూడా గణనీయంగా తగ్గుదల జరుగుతుంది. పడిపోయిన చెరుకుతో తయారైన బెల్లం నిల్వ చేయటం కష్టమవుతూ ఉండటంతో పాటు మార్కెట్లో సరైన ధర రాక రైతులు ఆర్థిక నష్టాలకు లోనవుతారు. అదనంగా పడిపోయిన తోటలు అడవి పందులు, ఎలుకలు వంటివి ఆశ్రయంగా మారి పంటను మరింత నాశనం చేస్తాయి. అలాగే చెరుకు గడలపై ఉన్న గ్రీవ మొగ్గలు తగిన విధంగా పెరగకపోవటం లేదా కుళ్ళిపోవటం వల్ల గడల బరువు, రసనాణ్యత మరింత తగ్గిపోతుంది. కాబట్టి చెరుకు పంట పెరుగుతున్న దశలోనే మట్టి ఎగద్రోయటం, జడచుట్లు కట్టటం వంటి చర్యలను సమయానికి చేయటం చాలా అవసరం. వీటిని పాటించటం వల్ల తోటలు పడిపోకుండా గడల బరువు, రసనాణ్యత నిలబడుతుంది. ఫలితంగా రైతులు అధిక దిగుబడులు, మంచి ఆదాయం పొందగలుగుతారు. మరి మట్టి ఎగద్రోయుట మరియు డీ ట్రాపింగ్ పద్ధతులు ఎలా ఉంటాయో అన్నది ఒక్కసారి చూస్తే, అధిక వర్షాల సమయంలో మట్టి ఎగద్రోయని చెరుకు తోటలు పడిపోవటం, గడలు నష్టపోవటం సాధారణం. అందుకే పిలక దశకు చేరగానే మట్టిని ఎగద్రోసి మొక్కలను బలంగా నిలుపుకోవటం అవసరం. తోట వయస్సు సుమారు నాలుగు నెలలు ఉన్నప్పుడు అంటే జూన్ జూలైలో మొక్కల వరుసల మొదల్లో ఎత్తుగా మట్టిని ఎగద్రోయాలి. ఆ తర్వాత తోట ఆరు నెలల వయస్సులో గడల సంఖ్య స్థిరపడిన తర్వాత మొక్కల మొదల్లో మళ్లీ మట్టిని ఎగద్రోసి చెరుకు గడలను మరింత రక్షించాలి. మట్టి ఎగద్రోయట వల్ల చెరుకు గడలు బరువుగా ఎక్కువగా పెరుగుతూ అధిక దిగుబడి ఇస్తాయి. వర్షాలు లేదా తుఫాను గాలులు వచ్చినా గడలు పడిపోకుండా నిలుస్తాయి. మట్టి ఎగద్రోయటం వల్ల నిలబడి ఉన్న నీరు నేరుగా చెరుకు గడలకు తగలదు, గడ్డిని తగ్గిస్తుంది, ఆలస్యంగా వచ్చే గడలను రాకుండా చేస్తుంది. అంతేకాక మట్టి ఎగద్రోయట ఎరువులను కప్పి ఉంచటంలో, వేరు వ్యవస్థలను బలపరచటంలో సహాయపడుతుంది. రైతులు అవసరానికి తగినంత మట్టిని ఎగద్రోసి గడలను రక్షించాలి. ఆరోగ్యకరమైన చెరుకు సుమారుగా ముప్పై నుండి ముప్పై ఐదు ఆకులను కలిగి ఉంటుంది. గడ పెరుగుతున్నప్పుడు కింది కొన్ని ఆకులు ఎండిపోయి చెరుకు చెత్తగా మారతాయి. ఈ క్రింది ఎండిపోయిన ఆకులను తీసివేసి ఎనిమిది నుండి పది ఆకులను మాత్రమే ఉంచే విధానాన్ని డీట్రాపింగ్ అంటారు. ఇది సాధారణంగా ఐదవ మరియు ఏడవ నెలల్లో చేయాలి. డీట్రాపింగ్ వల్ల గాలి, వెలుతురు చెరుకు గడలకు చేరుతుంది. చెరుకు రసం పీల్చే పురుగులు తగ్గుతాయి. అంతేకాకుండా రైతుల పొలంలో సులువుగా తిరిగి నీరు పెట్టడం, కీటకనాశకాలు పిచికారీ చేయటం వంటి చర్యలు చేసుకోవచ్చు. ఇక చెరుకులో జడచుట్లు మరియు వాటి ఉపయోగం ఏంటి అన్నది చూస్తే, చెరుకు మొక్కలు సుమారు ఒకటి పాయింట్ ఐదు మీటర్ల ఎత్తుకు చేరిన తర్వాత మొదటి జడ చుట్టు వేయాలి. డిసెంబర్లో నాటిన చెరుకు తోటల పెరుగుదల ఆధారంగా మొదటి జడ చుట్టు ఆగస్టు మొదటి వారంలో, రెండవది సెప్టెంబర్ చివరి వారంలో, చివరి జడ చుట్టు అక్టోబర్ మొదటి వారంలో వేసుకోవాలి. జడ చుట్టు వేయటం వలన చెరుకు తోటలు గట్టిగా నిలుస్తాయి, పడిపోకుండా ఉంటాయి మరియు జడ అల్లిక సక్రమంగా ఏర్పడుతుంది. అందువల్ల తోటలు చూడటానికి ఆకర్షణీయంగా ఉంటాయి. జడ చుట్టేటప్పుడు అడుగు భాగం మరియు పక్కన ఉన్న కొన్ని ఆకులను మెలివేయటం ద్వారా ఐదు సెంటీమీటర్ల వ్యాసం గల గడలకు వరుస పొడవునా జడ చుట్లు వేయాలి. ఇది మొక్కకు సూర్యరశ్మిని ఉపయోగించుకునే సామర్థ్యాన్ని ఇతర పంటలతో పోలిస్తే రెండున్నర రెట్లు ఎక్కువ చేస్తుంది. వరుసగా జడ చుట్లు వేయటం వల్ల చెరుకు గడలకు సమానంగా లాభం వస్తుంది. జడ చుట్టేటప్పుడు చెరుకుపై ఆరు నుండి ఎనిమిది పచ్చని ఆకులను మాత్రమే ఉంచి మిగిలిన క్రింది ఆకులను తీసివేయాలి. నూట ఇరవై నుండి రెండు వందల నలభై రోజుల వయస్సులో ఉన్న తోటలో ఎనిమిది బాగా ఏర్పడిన ఆకులు ఉన్న చెరుకు మంచి దిగుబడులు వస్తాయి. ఈ విధానం రసం పీల్చే పురుగులు, తెల్ల నల్లి, తెల్ల పేను, దూదేకుల పురుగు, పిండి నల్లి, పులుసు పురుగు, పసుపు నల్లి వంటి కీటకాల ఉత్పత్తిని తగ్గిస్తుంది. గాలి మరియు వెలుతురు చెరుకు గడలకు తగిలి పురుగులు ఆశించే స్థాయి తగ్గుతుంది. అంతేకాకుండా పురుగు మందులు ఉపయోగించటం సులభమవుతుంది. కొన్ని సందర్భాలలో రైతులు మోతాదుకు మించి ఎరువులను వాడుతూ ఉంటారు. అలాంటి తోటలు ఏపుగా పెరిగి పడిపోయి తుప్పు తెగులు, దూదేకుల పురుగు ఉధృతి ఎక్కువగా ఆశిస్తుంది. అందువలన మొక్కల పెరుగుదలకు అవసరమైన పోషక పదార్థాలను సమానంగా అందించి జడ చుట్లు వేసుకున్నట్లయితే తోటల దిగుబడి పెరగటమే కాకుండా రస నాణ్యత కూడా పెరుగుతుంది.